అందరికీ నమస్కారం. కొంచెం చప్పట్లు కొట్టండి అయ్యా కొంచెం. నైస్. అండ్ సుమా అన్నట్టు నేను నిన్నే పెళ్ళాడితో చేసిన కానీ అన్నమయ్య చేశాను. ఆ టైంలో ఎందుకు అన్నమయ్య చేస్తున్నారు అని చాలామంది డిస్కరేజ్ చేస్తాకి ట్రై చేశారు. బట్ కొత్తదనం అంటే ఇష్టం, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, సెట్కి వెళ్ళిన తర్వాత బోరు కొట్టకూడదు. సో ఆ ప్రయత్నాల్లోనే ఇంతకాలం ఉన్నాను, అలాగే చేస్తూ వచ్చాను. దెబ్బలు తిన్నాను, మంచి మంచి విజయాలు సాధించాను. So that was very good, the journey till now, till Loki came, Lokesh came. ఒక రోజున ఇంటికి లోకేష్ వచ్చి కలవాలని వచ్చాడు. వచ్చి sir, would you like to play antagonist అని అడిగాడు. అడిగి then he also said, if you don't, I have a cup of tea and will talk about films and I will go అన్నాడు. సో ఇమీడియట్గా, బట్ నాకు లోకేష్ అంటే ఎందుకంటే బాగా ఇష్టం. ఎప్పటి నుంచో నేను ఖైతీ చూశాను, one of my favourite films. I saw the other films also of course, and Vikram also. These two are my favourite favourite films. And అప్పటి నుంచి ఖైతీ చూసిన దగ్గర నుంచి లోకేష్తో ఎలా అయినా సరే పని చేయాలి, ఎప్పుడు పని చేస్తాను ఇటువంటి డైరెక్టర్తో అని మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడిని. అండ్ మేబీ ఆ కోరికే లోకేష్ని నా దగ్గర తీసుకొచ్చింది, గట్టిగా అనుకున్న కోరిక. And so Lokesh, no, I would like to try something, please tell me. Because Lokesh is very cool. I mean, ఇప్పుడు నేను చేయను అన్నా కూడా అతను ఫీల్ అయిపోయి ఏది వెళ్ళే మనిషి కాదు. He will try, maximum I can say no, that's all, and he will try, I know that. And so Lokesh కథ చెప్తూ మొదలుపెట్టినగానే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అనిపించి రజనీ గారు ఒప్పుకున్నారా ఈ కథకి అని అడిగాను. First question, that was the first question, because నాకు చెప్పిన కథలో my role was so so good, so dynamic, it was almost like a hero. And but Rajani గారు ఒప్పుకున్నారా ఈ కథని? ఎందుకంటే I seen ఇంతకుముందు లోకేష్ సినిమాలు చూశాను, విలన్ని కూడా ఈక్వల్గా చూపిస్తాడు. ఎలివేషన్స్ కానీ, స్టోరీలో కానీ, క్యారెక్టరైజేషన్ కానీ అన్నీ. ప్రీవియస్ ఫిల్మ్ ఎస్పెషలీ విక్రమ్, దాంట్లో ఫహద్ క్యారెక్టరైజేషన్ కానీ, విజయ్ సేతుపతి గారి క్యారెక్టరైజేషన్ కానీ so so good. Even what is that, spy, the lady Agent Tina character. It was so fantastic. Theatre నిండా క్లాప్సే ఆ క్యారెక్టర్ చూపించినప్పుడు. అండ్ ఆ నమ్మకంతో చాలా బాగా చెప్తాడు అనుకుని లోకేష్ కథ చెప్పాడు. సో నేను లోకేష్ ఇది కథని నేను రికార్డ్ చేసుకుంటాను. First time I did actually. Lokesh, while you're telling me the story, can I record it? So one hour కథ చెప్పాడు, రికార్డ్ చేసుకున్నాను, ఇంటికి వెళ్ళాను, ఆ కథ మళ్ళీ అంతా విన్నాను. విని then Lokesh నాకు ఇది ఇది ఇది, these are the points which I feel, not just for me, in the story itself I said. And Lokesh immediately took it so openly. అసలు ఏమాత్రము ఆలోచించకుండా అదే నవ్వుతో తను అంత ఓపెన్నెస్తో తీసుకున్నాడు. లోకేష్కున్న the place where is one of the most wanted directors in the country, he could have just said no sir, thank you, bye, and ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. But no, he came like that 6-7 times. చెప్తానే ఉన్నాడు, ప్రతి నెలకు వస్తాడు, ఒక నెల తర్వాత, నెల రోజుల తర్వాత. I think Lokesh, I contributed also little bit <laughs> somewhere because I asked you so many times. And ఫైనల్గా ఒక ఫైనల్ కథ వచ్చింది. And I was very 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 excited Lokesh to do it, the film. And only thing, ఎప్పుడు రజనీ గారు ఇందాక అన్నట్టు ఎప్పుడు మంచివాళ్ళుగానే ఉంటాం ప్రతి సినిమాలో, ఇట్లా ఈ చేస్తే ఎలా ఉంటాయి, ఏం చేయాలి అని అనుకున్నాను. అండ్ యాక్చువల్లీ వైజాగ్లో మా ఫస్ట్ షూటింగ్ జరిగింది. అండ్ ఆ ఫస్ట్ డే షూటింగ్, ఆ సెకండ్ డే షూటింగ్ అప్పుడు ఒక సీన్ తీసాము. అండ్ ఆ సీన్ యాక్చువల్లీ viral గా కూడా అది లీక్ అయింది. We were all very sad about it. Leak అయింది. ఆ సీన్లో I don't want reveal it now, ఇంకా టైం ఉంది. బట్ అది అయిన తర్వాత I went and asked Lokesh అని అడిగాను, ఇంత ఈవిల్గా ఉంటారా మనుషులు? Are people so evil? <laughs> I asked Lokesh and he said more than this sir. <laughs> And after he did the scene, ఆ సీన్ అయిపోయిన కానీ లోకేష్ నా దగ్గరికి వచ్చి, sir you are so evil sir inside <laughs> అని అన్నాడు Lokesh. So I thought I succeeded in that scene. And shooting with Lokesh ఒక dream. It's so nice, so easy. And not just for me, for the producer, for the other artist, even for the junior artist, even for any other actor, for the technicians. So much coolness, so much calmness and so much empathy. Empathy అనేది మనం చూడము, ఎంపతి అనేది హ్యూమిలిటీ, హంబుల్నెస్ చూడము. అది లోకేష్లో నాకు కనపడింది సెట్లో. And it is a fantastic quality Lokesh. That's why People who work with you, they want to work with you again. That is the reason, because of what you are and because they enjoy the whole the experience so much. And I remember Lokesh, I don't want to say the figure, but almost on the last schedule when we were in Bangkok, he said, "Sir, they gave me, Sun Pictures gave me so much budget. We still have 5 crores left, sir. We are finished. <laughs> Film is finished." So that is fantastic. <laughs> And such a big film. And Sun Pictures ఆయన అడిగేది లేదు, ఇంకో 15 కోట్లు ఎక్కువ ఖర్చు పెట్టినా, బట్ 5 కోట్లు ముందే ఫినిష్ చేశాడు సినిమా వాళ్ళు ఇచ్చిన బడ్జెట్కి. So much more to tell about Lokesh, like that, the travel we went through and the ease as an actor and the speed of the director. I worked with directors, many, many directors, but I have not worked with a director who's so clear in his head. Edit is there, background score is already there, everything is put. By the end of the day, పొద్దునుంచి సాయంత్రం వరకు ఏం తీసామో నా కళ్ళ ముందు ఉంది. అండ్ చాలా వరకు సీన్స్ నేను మొన్న డబ్బింగ్ చెప్పినప్పుడు కూడా అలాగే ఉన్నాయి, ఏం పెద్ద మారలేదు, అదే ఎడిట్ ప్యాటర్న్లో ఉన్నాయి. అండ్ అదే కాకుండా he works with 6 camera setup. ఈ 6 కెమెరా సెటప్ అనేది direct, most of the takes are one take. Sir, Sathyaraj sir, most of the takes one take. And సినిమాలో కట్ చూస్తే ఇంత యాక్ట్ చేసామా మనం, ఇంత చేసామా మనం అని ఉంటుంది. And Lokesh, thank you for this experience. Like I said before, you gave me a negative role, but <laughs> the experience was the most positive. God bless you, Lokesh. I really want to work with you again and again and again and again. Thank you. Thank you. And Sathyaraj గారు సినిమాలు ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాము. I know him, and you, everybody says I'm fit, I'm young, you should. ఆయన ఏంటి, ఆయన ఏజ్ అది, I don't, me age నేను చెప్పను సార్ బయటికి. Is actually 5 years older to me, but ఆయన్ని చూడండి ఎట్లా ఉన్నాడు ఆయన ఏంటి. I've seen him on set and the energy he has, and everybody loves him on set, and he's always joking, he's always joking. ఆయన నవ్వారంటే హార్ట్ఫుల్గా నవ్వుతారు 30 times sir.
So that was that. And Shruti, it was lovely working with you, Shruti. ఎప్పుడు మనం మాట్లాడుకోవడమే outside, but it was lovely working with you. Wonderful conversations and conversations about Appa and you, and the other day also Kamal garu మాట్లాడారు. So nice, Shruti. And though we didn't have much combinations, we had little combinations, and it's a different Shruti which I have seen. God bless you. And అలాగే దీంట్లో Shobin is one of the mind blowing characters. ఈ సినిమాలో ఆయన తీసుకెళ్ళిపోతాడు అంతా, జేబులో వేసుకుంటాడు. మోనికా సాంగ్లో he was dancing Soubin. And Sathyaraj sir, you will be Nursula song. Yeah. <laughs> So Monica సాంగ్లో Soubin was dancing. He was really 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 good, and I one of the best actors I've seen. Fantastic working with him. అలాగే ఇంకా చాలా అలాగే అలా ఉన్నారు. And of course Rajini sir ఇందాక అన్ని మంచి మాటలు చెప్పారు నా గురించి. And it was like a compliment to me. I think the first day Rajini garu సెట్లోకి వచ్చారు. ఇది వైజాగ్లో జరిగింది. ఆయన నేను క్యారవాన్లో కూర్చుంటే ఆయన ఎప్పుడొచ్చారో తెలీదు, ఆయనే నా క్యారవాన్లోకి వచ్చి welcome to Coolie అని చెప్పి ఆయనే వచ్చి నన్ను కలిసి వెళ్ళారు. అండ్ then అంతా రెడీ అయ్యి వచ్చి సెట్ మీద వచ్చినగానే ఇట్లా చూస్తూ ఉన్నారు నన్ను. ఒక 3-4 మినిట్స్ పైనుంచి చూస్తూ ఉంటే, నువ్వు ఇలా ఉంటావని నాకు ముందే తెలుసుంటే నేను లోకేష్కి చెప్పేవాడిని, వద్దు నాగార్జున మనకి ఈ సినిమాలో అని. So I think that was one of the best compliment. I mean, I can't get a better compliment than that. So it was wonderful working with that gentleman Rajini garu. And ఆయనతో కూర్చుని మాట్లాడటము, it was all such a nice journey. And Rajini garu acting గురించి కానీ స్టైల్ గురించి కానీ ఇదంతా చెప్పవసరం లేదు. And even at this age, even at now, after so many films, after so many super hits, ఆయన కాన్స్టెంట్గా సీన్ జరుగుతున్నప్పుడు ఆ పక్కన వెళ్ళి కూర్చుని is practising, practice చేస్తూ ఉంటారు మైండ్లో, ఆ షాట్ ఏం చేయాలి, ఈ షాట్ The opposite actor is doing, ఇలా చేస్తున్నాడు, దానికి ఒక్క స్టెప్ పైకి ఎట్లా వెళ్ళాలి అని constantly constantly is shooting. And I remember especially climax సీక్వెన్స్లో ఆయన కాన్స్టెంట్గా పక్కకి వెళ్ళి ఆయన ఒక్కరే నుంచుని ఆ సీన్ అంతా ఆలోచించుకుంటూ వచ్చి చిన్న చిన్న ఇంప్రవైజేషన్స్ చెప్పి మా అందరికీ. And it's brilliant, lot to learn from him. And his humility, ఆయన simpleness, it is just unbelievable, unbelievable. And నేను మొన్న చెన్నైలో కూడా చెప్పాను, ఎవరో ఆయన వన్ క్వాలిటీ ఏంటి మీకు బాగా నచ్చిందని అడిగితే, 17 రోజులు బ్యాంకాక్లో ఒక షిప్ మీద ఓన్లీ నైట్ షూటింగ్ చేశాము. అఫ్కోర్స్ రజనీ గారు కూడా ఉన్నారు అండ్ అందరూ ఉన్నారు. Everybody was there. It was a very action sequence, కంప్లీట్గా నైట్ చేశాము. 17 days the unit, the crew చాలా చాలా కష్టపడ్డారు. It was a very difficult sequence to shoot. And final day అందరూ ఇంటికి వెళ్ళిపోయే ముందు రజనీ గారు అందరినీ పిలిచి, I think the whole crew was almost 350 లోకి, yeah, 350 members of అందరినీ పిలిచి అందరికీ ఒక ప్యాకెట్ ఇచ్చి ఇంట్లోకి ఇంటికి వెళ్ళే ముందు పిల్లలకి ఏమన్నా తీసుకెళ్ళండి అని చెప్పి ఇచ్చారు. It was so nice to see that. And he doesn't have to do anything, but he still does all these things. It was fantastic working with him. And thank you, Rajini sir. చాలా చాలా మంచి మాటలు చెప్పారు నాకు, మా తెలుగు ప్రేక్షకులకి నా గురించి. Thank you, Rajini sir, for having me in this film. Thank you for that. And of course Anirudh music, Monica, Ursula, అన్నీ ఎక్కడో <laughs> Monica has become such a big hit. Anirudh గురించి చెప్పాల్సిందే ఉంది, వన్ హిట్ ఆఫ్టర్ అనదర్ వస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు. అండ్ దీనికి background score is going to be fantastic. And yeah, technicians, the cameraman, everybody. I thank everybody. This has been the most positive experience for me, and working as a negative antagonist in the film also is a very, very new experience. దీనికి రజనీ గారు అన్నారు, దీనికి నువ్వేం ఆలోచించవసరం లేదు, ఇష్టం నీ మనసులోకి వచ్చింది చేసేయి. You don't have to think ఇది good, bad, nothing. And actually to tell you in English words, I would say playing this role, Loki, was very, very liberating for me. That's all I can say. It liberated me. It liberated me and made me, I feel, a better actor also. And thank you for all this, and God bless. May this film be a big hit.
Thank you so much Nagarjuna garu. And మిమ్మల్ని మేము ఆ విలనిజం చేయగా చూడబోతూ ఉన్నాము. We are all waiting for you. And అలాగే ఒక క్వశ్చన్, హీరో ప్లే చేయడం ఈజీయా, విలన్ ప్లే చేయడం ఈజీయా?
హీరో ప్లే చేయడం ఈజీ, నో విలన్ ప్లే చేయడం ఈజీ.
అవునా సార్?
ఎస్, మన ఇష్టం, ఏమైనా చేయొచ్చు.
ఓకే, సో ఇప్పుడు ఒకవేళ కనుక మీ సినిమా టైటిల్స్ని ఈ సినిమాలో ఉండే వాళ్ళకి డెడికేట్ చేయాలి అంటే నేను ఒక్కొక్క పేరు చెప్తాను, మీరు ఎవరికి ఇస్తారు? కిల్లర్ ఇక్కడ ఉండే వాళ్ళకైనా ఇవ్వచ్చు, సినిమాలో చేసిన వాళ్ళకైనా ఇవ్వచ్చు, టెక్నీషియన్స్కైనా ఇవ్వచ్చు. మీరు
ఇది కిల్లర్
అంటే the kind of killer works that they do.
సైమన్కే కదా
ఓ అచ్చా, మీకే డెడికేట్ చేసేశారు. ఓకే, సూపర్.
సినిమాలో,
మీ సినిమా టైటిల్ సూపర్ ఎవరికి ఇస్తారు?
మా లోకి
లోకి గారికి ఇచ్చేశారు.
సూపర్.
మరి డాన్
డాన్ రజనీకాంత్ గారికి.
రజనీకాంత్ గారికి. ఓకే, అండ్ అలాగే ఒకవేళ మనం క్రిమినల్ ఇవ్వాల్సి వస్తే, అయిపోయింది మన దగ్గర, ఇంకా సత్యరాజ్ గారు ఉన్నారు చూడండి సార్ ఒకసారి.
సత్యరాజ్ గారు క్రిమినల్ అని ఎలా అంటాను నేను?
గ్రేట్ గ్రేట్ క్రిమినల్ సార్, మనసుల్ని దోచుకున్న క్రిమినల్.
పాపం ఆ మనసులను దోచుకునే క్రిమినల్
ఓకే, మరి శృతి గారికి ఏమిద్దాము?
మా Geethanjali.
వా, Geethanjali, super. Thank you so much Nagarjuna garu. Nagarjuna గారిని వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఈ సినిమాని మనకి తెలుగులో అందిస్తున్నటువంటి సునీల్ నారంగ్ గారిని, సురేష్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఫర్ అ ఫోటో. అండ్ వేదిక, yeah,
And also I like to thank Sun Pictures and Shri Kalanithi Maran garu. And నేను మొన్న అక్కడ చెన్నై ఈవెంట్లో కూడా చెప్పాను, కళానిధి అంటే కళ, treasure, art and treasure. So ఆ రెండు ఈ సినిమాకి పూర్తిగా రావాలని మా ఆశ. okay.
super sir, super.